ఏపీ న్యూస్ కి స్వాగతం కర్నూలు జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటించారు వివరాలకు వెళ్తే పత్తికొండ నియోజకవర్గంలో పుచ్చకాయలమడ గ్రామాల్లో ఈ రోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని గ్రామంలోని ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలెక్టర్ గారి ఇద్దరికి ఎట్లా అనుకుంటా మీరు ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి మీరు ఇటు కట్టుకుంటారు రెండో అతనికి ఆటో ఒకటి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి కొంత డబ్బులు సంపాదించుకుంటారు మీరు కూడా ఆలోచించడం మా ఇంట్లో అందరు కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే చెప్తారు కలెక్టర్ కూడా నువ్వు నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటివి చేస్తే ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకో నువ్వు చదువుకోలేదు నువ్వు ఐదు పెదరదుకురా నీ దగ్గర చదివిస్తాను నాకు అంతా చదివించుకునేకి సమతికి లేక ఆయనకు పదహైదు లక్షలు పెట్టుకుంటాను సార్ నాన్న ఇరవై రాసుపటల్ తల్లి తిరిగి వచ్చి నేను నా పిల్లలపై సార్ నేను సమస్తును చూద్దాం ఏం చేయాలి ఆలోచిస్తున్నా మీ అందరికి నేను చూస్తాను చూసి ఈ నాలుగు ఎకరాలు బాగుంది కదా చూడండి ఇంకా కూడా తీసుకోండి నేను చెప్తాను ఆకలి ప్లాన్ చూసుకుంటాను ఈ రెండు చేస్తే ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్ గా అదే మరి ఆటో ఇప్పిద్దాం చేద్దాం రండి అతను సెటిల్ అవుతాడు లైఫ్ లో రెండు ఏం చేయాలో చూద్దాం కరెక్ట్ గా ఇచ్చేస్తున్నారు కదమ్మా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొత్త తీసుకోవడం గానీ ఏం లేవు కదా ఎవరు తీసుకోరు కదా ఇవ్వద్దు అండి మంచిదమ్మా